పరువు పరువు అంటూ ప్రాణాలు తీస్తున్న పాపాత్ముల పట్టి ఆపేది ఎవరు? కులము మతము అంటూ మానవత్వాన్ని మంట గలిపే ఆట ఆగేది ఎప్పుడు? నెత్తుటి మడుగులో నేల రాలుతున్నా, నెత్తుటి మడుగులో నేల రాలుతున్న కొత్త పావురాల జంటలు, కళ్ళు మూసుకున్న కాలము సోయి లేనిది సమాజము, కళ్ళు మూసుకున్న కాలము సోయి లేనిది సమాజము. జన్మనిచ్చి గావురంగ పెంచిన తల్లిదండ్రుల రుణము గొప్పదే, జీవితాంతం పావురంగ చూసేటి తోడు కోరుకుంటే నేరమా? కన్న వాళ్ళే కసాయి వాళ్ళయ్యి, కన్న వాళ్ళే కసాయి వాళ్ళయ్యి, కన్న పేగులను తెగ నరుకుతుంటే పెరిగేటి పరువేమిటి, మీకు మిగిలేటి విలువేమిటి? పెరిగేటి పరువేమిటి, మీకు మిగిలేటి విలువేమిటి? అంటరాని వాళ్ళంటూ మీరు మా ఆశయాన్ని కలిసి ఆనందపడితే, అంటరాని వాళ్ళంటూ మీరు మా ఆశయాన్ని కాల్చి ఆనందపడితే, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ హక్కుల్ని కూల్చేసే కర్కశ రక్కసులవుతే, అభ్యుదయ భావాలు అంతరించవా? అభ్యుదయ భావాలు అంతరించవా? ఆటవిక రాజ్యమే అవతరించదా? పరువు పరువు అంటూ ప్రాణాలు తీస్తున్న పాపాత్ముల బట్టి ఆపేది ఎవరు? కులము మతము అంటూ మానవత్వాన్ని మంట గలిపే ఆట ఆగేది ఎప్పుడు? అల్లారు ముద్దుగా పెంచుకున్న మీ కంటి, అల్లారు ముద్దుగా పెంచుకున్న మీ కలల కంటి పాపలం మేము. అంతరాల జాడలేని కొత్త లోకాన్ని కలగంటూ సాగేటోళ్ళం. మనసుంటే మమ్మల్ని ఆశీర్వదించి, మనసుంటే మమ్మల్ని ఆశీర్వదించి, మా బ్రతుకు మమ్మల్ని బతకనీయండి. ప్రాణాలు తీస్తామంటే ప్రజాస్వామ్యానికి ఏది హక్కు? ప్రాణాలు తీస్తామంటే ప్రజాస్వామ్యానికి ఏది దిక్కు?
పరువు పరువు అంటూ ప్రాణాలు తీస్తున్న పాపాత్ముల పట్టి ఆపేది ఎవరు? కులము మతము అంటూ మానవత్వాన్ని మంటగలిపే ఆట ఆగేది ఎప్పుడు? Thank you.